హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రఫీ. మీరు చూస్తున్నారు ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి నూట ఇరవై ఆరు గజాలండి. దీని వెడల్పు వచ్చేసి ఇరవై రెండు, యాభై ఒకటి లోతండి. ఒకసారి బిల్డింగ్ మొత్తం చూడండి, వ్యూ అనేది చాలా బాగుండిద్ది.
అవుట్లుక్ చూసుకోవచ్చండి. లైట్ గ్రీన్ కలర్తో గ్రే కలర్తో పెయింట్ వేస్తుంది. అలాగే దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది. నాలుగు అడుగుల గేట్లు రెండు పెట్టారు. కార్ కూడా పైకి ఎక్కిద్ది మనకి. అలాగే ఎదుర మన్ పంచ చూసుకుంటే చాలా విశాలంగా ఉంది, చూసుకోవచ్చు. అలాగే మెట్ల ల్యాండింగ్ కూడా చూపిస్తాను. చాలా విశాలంగా ఉన్నాయి మెట్లు. హైట్ చాలా తక్కువలో మంచి మెట్లు వచ్చినాయండి. అలాగే తూర్పు ఫేసు సందు అనేది వదిలిపెట్టారు, సందు చూసుకోవచ్చు. తూర్పు వాకిలి కూడా ఉంది. పంచ అనేది సీలింగ్ చేపించారు మనకి. అలాగే లోపల చూసుకుంటే మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోరు, పాలిష్ చేసి ఉంది, డిజైన్ చేసి. హాల్ చూసుకోండి, హాల్ కూడా చాలా పెద్దది రావడం జరిగింది. లోతు యాభై ఒకటి ఉండడం వల్ల మనకు హాల్ పెద్దగా వచ్చింది. అలాగే వెడల్పు కూడా ఇరవై రెండున్నర ఉంది కాబట్టి హాల్ చాలా పెద్దగా విశాలంగా వచ్చింది. సీలింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. మనం వచ్చేసి ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్స్ పెడదాం. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే కబోర్డ్స్ అవి చేపించున్నాయండి. కబోర్డ్స్ పాలిష్ చేసి సీలింగ్ కూడా మొత్తం లైట్ ఫిట్టింగ్ మొత్తం అయిపోయినాయి. రెడీ టు మూవ్ అండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరైనా హౌస్ కావాలంటే. ఇది వచ్చేసి బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూము మనకి. దీనికి వాష్ బేసిన్ మొత్తం ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ చూసుకోవచ్చు. హౌస్ అనేది చాలా యూనిక్గా చాలా బాగుందండి, సింపుల్గా. ఇది చూసుకోవచ్చు మనకి. అలాగే టీవీ హాల్ చూసుకుందాం. ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ ఇదనేది పట్టిద్దండి టీవీ. ఇది వచ్చేసి రెండో bedroom, children bedroom. Children bedroom చూసుకుంటే ఇది కూడా విశాలంగా ఉంది, చాలా పెద్దగానే ఉంది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. సి యూపీవీసీ విండోస్ అనేది పెట్టారండి ప్రతి చోట మనకి, లేటెస్ట్ మోడల్ యూపీవీసీ విండోస్. అలాగే బిల్డింగ్ పూర్తయి కూడా ఏడు నెలలు అవుతుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అర్జెంట్గా ఫోన్ చేయండి. దీని ప్రైస్ కూడా అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. నూట ఇరవై ఆరు గజాలు, ఇరవై రెండు వెడల్పు, యాభై లోతుతో అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. పెద్ద హౌస్, పెద్ద బెడ్రూమ్స్, పెద్ద హాల్ కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయొచ్చు. వాష్ బేసిన్ కూడా చూసుకోవచ్చు. షింక్. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ దేవుడి మందిరం. అలాగే గ్రానైట్ చూసుకోవచ్చు, రెండు పక్కలు వేశారు. అలాగే మనకి అటు వాష్ ఏరియా పెట్టుకున్నారు. అటు సైడ్ వాష్ ఏరియా చూసుకుంటే చాలా బాగుండిద్ది. అది కూడా విశాలంగా వెలుతురు అనేది చాలా బాగా వస్తుంది. వెంటిలేషన్ పరంగా చాలా బాగుండిద్ది ఇల్లు. కిటికీస్ మొత్తం చాలా బాగున్నాయి. సేల్కి ఉందండి, ready to move. Loan facility ఉంది, జీ ప్లస్ వన్ ప్లాన్ కూడా ఉంది.
ఇది వచ్చేసి సేల్గా అండి, అర్జెంట్ సేల్గా ఉంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇలాంటి కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి, మేము అనేది కన్స్ట్రక్షన్ చేపిస్తాము. ఇది వచ్చేసి ఫుల్ ఫినిషింగ్ అండి, రెండు వేల ఆరు వందలు తీసుకుంటాము. సెమీ ఫినిషింగ్ అయితే పద్దెనిమిది వందలు తీసుకుంటాము.
ఫ్రెండ్స్, వీడియో అనేది చూసుకున్నారు కండి, బిల్డింగ్ మొత్తం చాలా బాగుందండి, డీసెంట్గా ఉంది ఏరియా కూడా. ఇది వచ్చేసి బాలాజీ నగర్ అండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇది వచ్చేసి వెడల్పు వచ్చేసి ఇరవై రెండున్నర, లోతు వచ్చేసి యాభై ఒకటి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి నూట ఇరవై ఆరున్నర గజాలు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేసి, నా number double nine double six two nine one four three two అండి. ప్రైస్ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. చూసి మాట్లాడుకుంటే బార్గెనింగ్ అనేది ఉండిద్ది. ఓకేనండి, బాయ్.